నాంపల్లి మెట్రోపాలిటన్ సెషన్స్ కోర్టు తప్పుడు వివరాలపై న్యాయమూర్తికి ఫిర్యాదు చేస్తామని సుప్రీంకోర్టు న్యాయవాది వరప్రసాద్ అన్నారు. బుధవారం హైదరాబాద్లో ఆయన మాట్లాడుతూ హీరా గ్రూప్ అధినేత నోహీరా ఫిక్సేపై ఈడీ చేసిన ఫిర్యాదుపై విచారణ కొనసాగుతుండగా సదరు కోర్టు వెబ్సైట్లో నోహీరా షేక్ అరెస్టు అంటూ ఏకంగా కోర్టు వెబ్సైట్లోనే వివరాలు నమోదు చేసి తప్పుడు ప్రచారానికి కారణమయ్యారని ఆరోపించారు.
నా పేరు వరప్రసాద్, నేను సుప్రీంకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నానండి. అలాగే హీరా గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి, హీరా అసోసియేట్స్కి నేను లీగల్ సెల్ చైర్మన్గా ఉన్నాను. మీ అందరికీ తెలిసిన విషయమే, హీరా గ్రూప్ కేసు సుప్రీంకోర్టులో నడుస్తున్నది. ఇటువంటి పరిస్థితుల్లో విత్ ఫాల్స్ ఇన్ఫర్మేషన్తో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు సిటీలో ఉన్న special court metropolitan session judge కోర్టులో ఆవిడకి 2019లో ఇచ్చినటువంటి బెయిల్ని రద్దు చేయండి, ఎందుకంటే బెయిల్ కండిషన్ ఆవిడ కంప్లై చేయలేదు, మేము ఇన్వెస్టిగేషన్ కోఆపరేట్ చేసి రమ్మని 2 సార్లు సర్వ్ చేసాము నోటీసు, అయినా రాలేదు, ఆవిడ బెయిల్ రద్దు చేయండి అని వేయటం జరిగింది. దాని మీద కొన్ని గంటల పాటు విచారణ జరిగింది. దాని మీద ఆర్గ్యుమెంట్స్ అవి విన్న తర్వాత గౌరవనీయులైనటువంటి మెట్రోపాలిటన్ సెషన్ జడ్జి వారు 19/3/2024కి ఫర్ ఆర్డర్స్ అని పాస్ చేశారు ఆ రోజున. కానీ నెక్స్ట్ 2 డేస్ కోర్టు సెలవులు. కానీ కోర్టు వెబ్సైట్లో కేస్ స్టేటస్లో చూసినట్లయితే సర్ప్రైజింగ్గా ఆవిడకి ఆల్రెడీ బెయిల్ రద్దు చేసేసి ఆవిడని అరెస్ట్ చేయడానికి ఆర్డర్ ఇచ్చినట్టుగా దాన్ని పోస్ట్ చేయడం జరిగింది. సెలవులు అవటం వల్ల మేము కోర్టును కాంటాక్ట్ చేసే అవకాశంలో మేము లేము. కానీ ఆ కేస్ స్టేటస్ను ఒక పక్కన పెడుతూ నౌహీరా గారి ఫోటో ఒక పక్కన పెట్టి ఇష్టం వచ్చినట్టుగా దాని మీద అనాలిసిస్ చేయడం మొదలుపెట్టి అరెస్టుల గురించి వీటి గురించి భారతదేశం అంతటా ఇంక్లూడింగ్ ప్రపంచవ్యాప్తంగా సర్క్యులేట్ చేశారు. ఈ సోషల్ మీడియాలో అనేక మంది ఇన్వెస్టర్స్, మా మీద నమ్మకం ఇన్వెస్టర్స్ అందరికీ ఆందోళన కలిగించారు. దాదాపుగా 3-4 రోజుల పాటు నౌహీరా గారు కానీ, వారి కుటుంబ సభ్యులు కానీ, వారి స్టాఫ్ కానీ వీళ్ళందరూ కూడా నిద్రలేని రాత్రులు గడిపారు. ఇటువంటి పరిస్థితుల్లో నిన్న ఫర్ ఆర్డర్స్కు ఉంది. నిన్న కోర్టుకి మా జూనియర్స్, మా స్టాఫ్ కోర్టుకు వెళ్ళి దాన్ని విచారణ చేస్తే కోర్టులో ఉన్న సూపరింటెండెంట్ కానీ, బెంచ్ గుమాస్తా కానీ, స్టెనోలు కానీ, కంప్యూటర్ ఆపరేటర్లు కానీ అందరూ ఆశ్చర్యపోయారు. ఇది ఎట్లా అప్లోడ్ చేశారు, ఎవరు అప్లోడ్ చేశారని వాళ్ళే ఆశ్చర్యపోయి ఇమీడియట్గా సిస్టమ్ ఓపెన్ చేసి చూసుకొని దాంట్లో ఈ వెబ్సైట్లో ఇది ఉండేటప్పుడు దాన్ని డిలీట్ చేసి 19/3కి ఆర్డర్స్ ఉన్నాయని రాసుకోవడం జరిగింది. మొన్న ఇటువంటి పరిస్థితుల్లో నిన్న ఫర్ ఆర్డర్స్కి ప్రొనౌన్స్ చేశారు. క్యాన్సిలేషన్ ఆఫ్ బెయిల్ అప్లికేషన్ ఏదైతే అడిగారో రద్దు చేయమని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు, దాన్ని ఎంహెచ్జే గారు డిస్మిస్ చేస్తూ ఆర్డర్ పాస్ చేశారు. ఇవాళ ఆర్డర్ కాపీ మా చేతికి వచ్చింది. సో ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మేము మెట్రోపాలిటన్ సెషన్ జడ్జి వారికి కంప్లైంట్ ఇవ్వబోతున్నాము. 3 రోజుల క్రితమే ఫర్ ఆర్డర్స్ ఉంటే ఆవిడని అరెస్ట్ చేసేసినట్టుగా ఈడీ వాళ్ళు ఈ రకంగా ఫోటోలు పెట్టి కోర్టు వెబ్సైట్లో ఉన్నటువంటి కేసు స్టేటస్ పెట్టి ఈ రకంగా పరువు నష్టం కలిగించారు ప్రపంచవ్యాప్తంగా. కాబట్టి ఈ కోర్టులో ఉన్న వెబ్సైట్ని ఎవరన్నా బయట వాళ్ళు హ్యాక్ చేసి జరిగిందా, లేదు కోర్టులో ఉన్నటువంటి స్టాఫ్ని ఎవరన్నా ప్రలోభపరిచి లోపరుచుకొని ఇటువంటి దాన్ని అప్లోడ్ చేశారా, దయచేసి దీన్ని విచారణ జరిపి సరైన చర్య తీసుకోమని నేను మెట్రోపాలిటన్ సెషన్ జడ్జి వారిని కోరబోతున్నాను. తదుపరి చర్యలు తీసుకుంటాం.